ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. స్వామీజీ, మీ ఆదేశం నాకు గందరగోళంగా అనిపిస్తోంది. అన్నం పెట్టమని నేనెన్నడూ అడగలేదనుకోండి, నాకెవ్వరూ ఏం పెట్టలేదనుకోండి, నేను ఆకలితో మాడి చావాల్సిందేనా? అయితే చావు. ఈ భయంకరమైన సలహా గాలిని చీల్చుకుంటూ వినాల్సొచ్చింది. చావాలనే ఉంటే చావు ముకుందా. దైవం బలం వల్లనే కానీ తిండి బలం వల్ల బతుకుతానని ఎన్నడూ నమ్మకు. పుష్టినిచ్చే పదార్థాలన్నీ సృష్టించినవాడు ఆయన. ఆకలి పుట్టించినవాడు ఆయన. తన భక్తుడి పాలన పోషణ ఆయన తప్పకుండా చూసుకుంటాడు. అన్నం నిన్ను బతికిస్తుందని కానీ, డబ్బు పోషిస్తుందని కానీ, మనుషులు పోషిస్తున్నారని కానీ అనుకోకు. ఆ శివుడే నీ ఊపిరి కాస్త లాగేస్తే ఏమన్నా నీకు సహాయపడతాయా? నీ విచక్షణ ఖడ్గాన్ని ఉపయోగించు ముకుందా. భగవంతుణ్ణి దర్శించు. అరాహోం.